సూపర్ అన్న, ఫ్యామిలీ పిక్చరు, మంచిగా ఫ్యామిలీతో వచ్చి చూడొచ్చు సినిమా. మహేష్ బాబు డ్యాన్స్ ఇరగ తీసిండు. శ్రీలీల మహేష్ బాబు కన్నా ఎక్కువ చేసింది డ్యాన్స్ మాత్రం. ఈసారి సంక్రాంతికి సూపర్ హిట్ సినిమా అంటే మహేష్ బాబుదే.
కొంతమంది ఎందుకు బాగాలే అన్నారు?
కొంతమంది బాగాలే అంటారు, అది మంచి ఫస్ట్లో టాక్ వచ్చింది. కానీ ఇప్పుడు ఇప్పుడు చూడండి అదే సినిమా.
అదే చెప్తుంది దెబ్బ సినిమా, అదే చెప్తుంది దెబ్బ.
ఫస్ట్ సినిమా చూసి మాట్లాడండి, సినిమా చూసి మాట్లాడండి. సినిమా చూడకుండా
అది అన్నదానికి పరిష్కారం చేస్తున్నది.
సినిమా చూడకుండా మాట్లాడద్దు, సినిమా చూసి మాట్లాడండి. సినిమా చూసినాక సినిమా ఎట్లుంది అప్పుడు అప్పుడు మాట్లాడండి.
ఇక్కడికి
బాబులకు బాబు మహేష్ బాబు.
వాళ్ళకి వాళ్ళకి
కుర్చీ పెట్టి ఎట్లుంది?
మడత పెట్టి మడత పెట్టి సాంగ్ హైలైట్ అండి.
వాళ్ళకి సినిమా
కుర్చీలో కూర్చోవద్దు ఆ పాటకు, కుర్చీ నుంచి లేచి డ్యాన్స్ చేయాలి, అట్లుంటుంది పాట.
హై లెవెల్
రమ్యకృష్ణది మహేష్ బాబు ఎట్లుంది మదర్ సెంటిమెంట్?
సెంటిమెంట్ కొద్దిగా లాస్ట్కు పదిహేను నిమిషాలు బాగుందండి.
స్టార్టింగ్
సెంటిమెంట్ కొద్దిగా నుంచి ఎండింగ్ ఎండింగ్లో చూపించింది, కానీ ఫస్ట్ నుంచి ఇంటర్వెల్ వరకు కామెడీ ఉంది, మంచి కామెడీ ఇచ్చిండు. తర్వాత మంచి డ్యాన్సు, ఫైట్స్ అంతా సూపర్, ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ మంచిగా అందరూ చూడ చూడాలి సినిమా, అందరూ చూడాలి సినిమా. సినిమా బాగాలేదని ఎవరు చెప్పినా నమ్మొద్దు ప్లీజ్, ఇది మాత్రం అర్థం చేసుకోండి.
అది
సినిమా మహేష్ బాబు ఫ్యాన్స్గా చెప్తున్నా, సినిమా మాత్రం హైలైట్.
సినిమా పోయినాడే దొరకదు.
ఎన్నోసార్లు సినిమా చూడు,
ఇప్పటికి నాలుగోసారి అండి ఇది, మూడు సార్లు చూసిన ఆల్రెడీ, ఇది నాలుగోసారి చూడడం.
నచ్చింది.
సినిమా అంతా బాగుంది.
ఇంకా మళ్ళీ మళ్ళీ కూడా వస్తారు.
సినిమా కావాలంటే మళ్ళీ మళ్ళీ వస్తుంది. నేను శ్రీలీల డ్యాన్స్ కోసమని వస్తున్నాను నేను. Mahesh Mahesh Babu comedy number one, డైలాగ్సే కానీ ఆ డ్యాన్సు డ్యాన్సు ఇరగదీసిండండి. ఏ సినిమాలో చేయలేదు ఇంతవరకు డ్యాన్సు, అట్లా వేసిండు డ్యాన్సు.
మళ్ళీ మహేష్ బాబు సినిమా రాని చాలా టైం పడుతుంది, నాలుగైదు సంవత్సరాలు పడుతుంది. అప్పటి వరకు
అప్పటి వరకు గుర్తుంటుందండి సినిమా, మర్చిపోరు, ఎన్ని సంవత్సరాలు మర్చిపోరు సినిమా.
ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు.
అట్లా డ్యాన్స్ ఇరగదీసింది సినిమా.
పాటలు బాగున్నాయి, ఫైట్లు బాగున్నాయి, నాకు నచ్చింది.
చెప్పండి, ఏ సినిమా చూసినావు?
మహేష్ బాబుది మహేష్ బాబుది నా ఇది నాలుగోసారి.
ఎన్నిసార్లు చూసినావు? ఓకే, బా సినిమాలో ఏం నచ్చింది?
ఆ స్టైలే, పాటలు, ఫైట్లు, అలా వాళ్ళ వాళ్ళ అమ్మ రమ్యకృష్ణ స్టోరీ అదంతే.
ఇంకా కామెడీ స్టోరీ. మరి నాలుగు సార్లు చూసినావు కదా, మరి ఎందుకు సినిమా కొంత బాగాలే అంటారు?
అవు ఏమో అది నాకు తెలియదు అన్న, మనకు నచ్చింది మనం చూసినాం అంతే.
సో ఇప్పుడు నాలుగోసారి.
నాలుగోసారి చూస్తా ఇంకా.
ఓకే, ఇంకా చూస్తారా? మహేష్ బాబు బీడీ కాల్చేది ఎట్లుంది?
ఏ హైలైట్ ఉంది అది. అది ఒకటి తుండు కట్టడం మస్తుంది, లుంగి తుండు కట్టడం మెడకు, అది మంచిగా ఉంది. ఇంకా
హీరోని ఎట్లుంది? శ్రీలీల డ్యాన్స్.
శ్రీల మంచిగా ఉంది, మంచిగా ఉంది. ఫస్ట్ ఫస్ట్ రోజు నేను కూడా లుంగి కట్టుకొని వచ్చిన, వైట్ లుంగి. అంతే.
ఒక డైలాగ్ చెప్పు, కుర్చీ మడత పెట్టి.
అదే డైలాగ్ అంత అంత.
మడత పెట్టి సాంగ్.
అంత సాంగ్స్ మంచిగా ఉన్నాయి.
ఓకే, ఏం చెప్తావు సినిమా చూడని వాళ్ళకి?
అలా
సినిమా చూడని వాళ్ళకి ఏం చెప్తావు?
సినిమా నాకు నచ్చింది, ఆ చుట్టూ వాళ్ళకి వాళ్ళు నచ్చకుండా నాకే తెలియదు. అది నాకు నచ్చిందని నేను చూస్తున్నా అంతే.
కొందరు బాగాలే అన్నారు, వాళ్ళకి ఏమంటావు?
ఏం అది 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 వాళ్ళ ఇష్టం అంతే.
సినిమా వస్తుంది
ఆ, guntur kaaram మస్తుందనా బాలే అనేటోళ్ళ కుర్చీ మడత పెట్టి దింగాలి.
ఎట్లుందన్న? స్టార్టింగ్లో చాలా మంది బాగాలే అన్నారు నిజంగా.
కిరాక్ ఉంది సినిమా. ఆ, కిరాక్.
డాన్స్లు, ఫైట్లు. ఆయన ఏ ఏ సినిమాలో చేయలేంట డాన్స్ అంతగానో ఈ సినిమాలో
ఆ, పోకిరి సినిమా నెక్స్ట్ సినిమాగా దుబ్బరా సినిమా.
శ్రీలీల డాన్స్ యాక్టింగ్,
కిరాక్ అవసరం.
మదర్ సెంటిమెంట్ ఎట్లుంది? రమ్యకృష్ణది
అది ఇంకా కిరాకియా, కిరాక్ ఫైట్లు అవసరం ఇక.
అది ఎట్లుంది? కుర్చీ మడత పెట్టి పాట,
సారీ, మంచిగా ఉంది, మంచిగా ఉంది.
సూపర్ ఉంది అన్న, ఎక్సలెంట్ సినిమా. మహేష్ బాబు మస్తు అనిపించిండు.
డాన్స్ ఫైట్ ఎట్లుంది?
డాన్స్లో వండర్ఫుల్, ఇంకా చెప్పుకో. ఇంకా శ్రీలీల అయితే హైలైట్.
కుర్చీ మడత పెట్టి సాంగ్ ఎట్లుంది?
ఇంకా సేమ్ దానికి తగ్గట్టు ఉంది. కుర్చీ మడత పెట్టి.